గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పోయింది. పలు మున్సిపాలిటీలు కూడా ycp గడప దాటాయి. ఇక ఇప్పుడు కీలకమైన విజయవాడ, గుంటూరు నగరపాలక సంస్థలు కూటమి టార్గెట్లు ఉన్నాయి. మరి ఇప్పుడు ఏం చేస్తారు, ఎలా వాటిని కాపాడుకుంటారు అనేది ycp లో చర్చ. సాధారణంగా చేతులు కాలాకే ఆకులు పట్టుకుంటున్న చందంగా జగన్ వ్యవహరిస్తున్నారు. ఈ విషయం తాజాగా కూడా రుజువైంది. విశాఖ విషయంలో అంతా అయిపోయాక పోస్టులు పెట్టారు. ఈ నేపథ్యంలో విజయవాడ, గుంటూరు కార్పొరేషన్లైనా ycp నిలబెట్టుకుంటుందా లేక చోద్యం చూస్తుందా అనేది ప్రశ్న. విజయవాడ విషయంలో కొంత పర్వాలేదని పార్టీ భావిస్తోంది. అంతా మనోళ్లేనని, పైగా తాడేపల్లి పక్కనే ఉందని చెబుతున్నారు. ఏం జరిగినా వెంటనే స్పందించేందుకు అవకాశం ఉందని కూడా లెక్కలు వేసేసుకుంటున్నారు. కానీ వాస్తవంగా వేరుగా ఉంది. మేయర్ నుంచి కార్పొరేటర్ల వరకు ఎమ్మెల్యేల కనుసన్నల్లోకి వెళ్లిపోయారు. ఫలితంగా కీలక నిర్ణయాల్లో ycp వ్యతిరేకించడం లేదు. పైగా కౌన్సిల్లోనూ సంఖ్యాబలం తక్కువగా ఉన్నప్పటికీ tdp కార్పొరేటర్ల హవానే నడుస్తోంది. మరీ ముఖ్యంగా వార్డు స్థాయి రాజకీయాల్లో tdp నాయకులు ముందున్నారు. ఇక గుంటూరు విషయానికి వస్తే కావటి మనోహర్ నాయుడు రాజీనామా అనంతరం ఇప్పటి వరకు ycp ఆ విషయంపై దృష్టి పెట్టలేదు. కోరం గురించి కూడా పట్టించుకోలేదు. కావటి ప్లేస్లో ఎవరినీ నియమించలేదు. ఇలా ఈ రెండు మున్సిపల్ కార్పొరేషన్లు కూడా తుమ్మితే ఊడే ముక్కు మాదిరిగా తయారయ్యాయన్నది వాస్తవం. అయినప్పటికీ ycp అధినేత ఎక్కడా స్పందించడం లేదు. పశ్చిమ నియోజకవర్గం ycp మాజీ నేత, మాజీ మంత్రి వెలంపల్లి శ్రీనివాసరావు కేసులకు భయపడుతున్నారో లేక మరేమో తెలియదు కానీ బయటకు రావటం లేదు. దీంతో దీంతో పశ్చిమలోని కార్పొరేటర్లు తెరచాటున tdp, బీజేపీ నాయకులు చెప్పినట్టే చేస్తున్నారన్నది బహిరంగ రహస్యం. సో ఎలా చూసుకున్నా ఈ రెండు కార్పొరేషన్ల విషయంలో ఇప్పటి నుంచే చక్రం తిప్పకపోతే విశాఖ పరిస్థితి వచ్చినా ఆశ్చర్యం లేదని పరిశీలకులు చెబుతున్నారు.